విజయాలు సాధించడం కోసం భక్తి మార్గాలను చూద్దాము. సాధారణంగా రోజు చేసే పూజాధికాలతో పాటు గ్రహస్థితి బాగా లేదని తెలిసినప్పుడు ఆయా గ్రహాలకు జపాలు, శాంతులు చేయించాలి. దాని వలన ఆ గ్రహ ప్రభావం తగ్గుతుంది. అలాగే మనం ఏదైనా ఓ పని జరగాలని కోరుకున్నప్పుడు ఆ పని సవ్యంగాను ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలంటే వివిధ దేవతా స్తోత్రాలను పఠించాలి. ఏ ఏ పనులకు ఏ ఏ స్తోత్రాలను పఠించాలో చూద్దాము. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నప్పుడు మంచి అవకాశాలు రావాలని, చేసే ప్రయత్నాలు ఫలించాలి అన్న రోజు సూర్యాష్టకము, ఆదిత్య హృదయాన్ని చదవాలి, సూర్య ధ్యానం చేయాలి. అదే వ్యాపార ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కనకధార స్తోత్రము రోజు చదివితే ఆ వ్యాపారము అభివృద్ధి చెందుతుంది. అదే మంచి విద్య రావాలన్నా, చదువులో ఏకాగ్రత కుదరాలన్నా రోజు హయగ్రీవ స్తోత్రము పిల్లలతో చదివించాలి. సరస్వతి ద్వాదశ నామాలు చదువుకోవాలి. కుటుంబ వ్యక్తుల మధ్య మంచి సత్సంబంధాలు నెలకొనాలంటే విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామ పారాయణం చేయాలి. పిల్లలు కలగాలని కోరుకునే దంపతులు గోపాల స్తోత్రాన్ని పఠించాలి. గర్భవతిగా ఉన్న స్త్రీ ఈ స్తోత్రాన్ని రోజు పఠిస్తే సుఖప్రసవం అవుతుంది. ఇక వివాహానికి లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయాలి. మంచి సంబంధం దొరికి పనులన్నీ చక్కగా జరగాలి అనుకుంటే పెళ్లి తంతు సక్రమంగా జరగాలని సంకల్పించి ఈ పారాయణాన్ని రోజు చేస్తే ఆ కోరికలు తీరుతాయి. రుణ బాధలు ఇబ్బంది పెడుతూ ఉంటే రోజు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇవే కాకుండా ఇక ఇతర ఏ కోరికలు సిద్ధించాలనుకున్నా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే ఆ కోరికలన్నీ తీరుతాయి. సమస్యలతో ఉన్నవారు రకరకాల పరిహారాలు పాటిస్తూ ఉంటారు, తీర్థయాత్రలు చేస్తారు, పూజా కార్యక్రమాలు, హోమాలు, జపాలు ఇటువంటి పరిహారాలు చేసినప్పటికీ కొందరికి ఫలితం రాదు. కారణము వారి జాతకంలో గ్రహదోషాలు అత్యంత బలంగా ఉన్నాయని అర్థము. ముందుగా గ్రహాలకు సంబంధించిన దోష పరిహారం చేసుకొని తర్వాత చిన్న చిన్న పరిహారాలు పాటించినప్పటికీ సత్ఫలితాలను పొందగలుగుతారు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.